Hi guys, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. దయచేసి లైక్ చేయడం వల్ల నాకు హోప్ ఉంటుంది వీడియోస్ చేయడానికి. ఎందుకంటే నేను డ్యూటీస్ చేస్తూ ఇంటి దగ్గర పనులు చేసుకుంటూ ఎంతో కొంత గ్యాదర్ చేస్తాను మ్యాటరు. సో మీకోసం అయితే వీడియో చేస్తున్నాను ఇట్లా. సో మీరు వీడియోకి లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియోస్ చేయడానికి. సో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. సో మనకంటే రీమెడికల్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోద్ది నవంబర్ 20 లోపు. నెక్స్ట్ మనకి రిజల్ట్స్ కూడా అనేవి ఫాస్ట్గానే రిలీజ్ చేస్తాడు. సో నెక్స్ట్ ఈ ఇయర్లో మీకు ట్రైనింగ్ సెంటర్స్కి కొన్ని ఫోర్సెస్ వాళ్ళకి పిలిచే అవకాశం కూడా ఉంటుంది, అంటే డిసెంబర్ లాస్ట్ వరకు ఉన్న. సో అంతవరకు వెయిట్ చేయండి. నెక్స్ట్ మనకి ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ ఫోర్స్లో ప్రమోషన్స్ ఫాస్ట్గా వస్తాయి, మనకి సేఫ్ జాబ్ ఏది, డబ్బులు దేనిలో వస్తాయి కూడా మాట్లాడుకుందాం. సో మనకి సేఫ్ జాబ్ ఏది అని చాలామంది అడుగుతున్నారు. నెక్స్ట్ ఏ ఫోర్స్లో ఎక్కువ డబ్బులు వస్తాయి అక్క అని కూడా చాలామంది నాకు లైవ్ చేసినప్పుడు అట్లే అడిగేవారు, హైయెస్ట్ పేమెంట్ ఏ ఫోర్స్లో వస్తుంది అట్లా ఇట్లని. సో దాని గురించి కొంచెం తెలుసుకుందాం ఈ వీడియోలో. మనకి సేఫ్ జాబ్ అంటే నేను దేని గురించి మాట్లాడతానంటే ఓన్లీ 4 ఫోర్సెస్ గురించి మాట్లాడతాను. అస్సాం రైఫిల్స్, BSF, CRPF, ITBP ఇంకా SSB. So ఈ ఫోర్సెస్ గురించి మాట్లాడుకుందాం, ఈ 5 ఫోర్సెస్ గురించి. మిగతా వాటి గురించి తర్వాత ఇంకెవరికైనా కావాలనుకుంటే ఆ ఫోర్సెస్ గురించి మాట్లాడుకుందాం, SSF వాటి గురించి. సో ప్రజెంట్ ఈ ఫోర్సెస్ గురించి మాట్లాడుకుందాం. మనకి ఆల్రెడీ నేను మన ఛానల్లో చేశాను అనమాట. అంటే జాబ్ ప్రొఫైల్స్ కొన్ని వీడియోస్ చేశాను, మీరు చూసారో లేదు చూడండి. చూడకపోతే అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడాలి దలుచుకోవట్లేదు నేను. కేవలం ఏది సెక్యూర్ ఉంటుంది, ఏది సేఫ్ ఉంటుంది జాబు, దాని గురించి మాట్లాడతాను. మనకి CSF చూసుకున్నట్లయితే CSF మనకి లోకల్లో చేసుకునే అవకాశం మంచిగా ఉంటుంది. అంటే ఒక 10 years మీరు బయట నుంచి చేసిన CSF job వచ్చిన వెంటనే మనం లోకల్లో చేసేస్తామని ఎవరు అనుకోకండి. లోకల్లో చేయడానికి మినిమం బయట 10 years చేయాలి. అంటే మనం నార్త్ సైడ్ ఎక్కడైనా 10 years చేస్తేనే మనకి మన లోకల్లో ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత 10 years తర్వాత మనం హైదరాబాద్లో చేసుకోవచ్చు, ఢిల్లీలో చేసుకోవచ్చు, ఇంకా విశాఖపట్నంలో కొన్నిసార్లు చేసుకోవచ్చు. దగ్గర దగ్గర సిటీస్లో, మంచి మంచి సిటీస్లో చేసుకోవడానికి ఈజీ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఫ్యామిలీకి దగ్గరగా ఉండొచ్చు, అన్నీ బాగుంటాయి ఫెసిలిటీసు, డ్యూటీస్ అంటే డ్యూటీస్ పరంగా బాగుంటుంది. కాకపోతే మీకు ఎయిర్పోర్ట్స్లోనే డ్యూటీస్ ఇస్తారని ఏమి ఉండదు. కొన్ని కొన్ని చెప్పాను ఆల్రెడీ, CSF job profile నేను చెప్పాను. కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, అటువంటి దగ్గర కూడా మీకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓన్లీ ఎయిర్పోర్ట్స్లోనే ఉంటుందంటే అట్లా కూడా చెప్పలేము. ఆల్రెడీ ఇప్పుడు మా తమ్ముడు చేస్తున్నాడు, ఇంకా వేరే అన్నీ కూడా చాలా సీనియర్ అన్నీ కూడా మా ఊర్లో ఉన్నాడు. వాళ్ళందరూ ప్రజెంట్ అయితే మన సౌత్లో ఇంకా రాలేదు, వాళ్ళు ఇంకా బయట చేస్తున్నారనమాట. అంటే మినిమం 10 years complete అవ్వాలి. సో తర్వాత మనం వస్తాము. కాకపోతే CSF అనేది సేఫ్ ఉన్న జాబే. CSF వల్ల పెద్ద రిస్క్ అనేది ఉండదు, బార్డర్స్ అనేవి లేవు కాబట్టి. సో రిస్క్ అనేది ఉండదు, మంచిగా ఉంటుంది CSF job. Salary పరంగా చూసుకున్నట్లయితే కొంచెంగా తక్కువ ఉంటుంది. అంటే మనం సిటీలో జాబ్ చేస్తే కొంచెం తక్కువ ఉంటుంది శాలరీ. నెక్స్ట్.
చుట్టి కొంచెం తక్కువ అనమాట, 30 రోజులు తక్కువ. మిగతా అన్ని ఫోర్సెస్లో 75 రోజులు ఉంటే దీనికి 45 రోజులు మాత్రమే చుట్టి అదనమాట. ఇంకా మిగతా అంతా కామనే. నెక్స్ట్ మనకి దాని తర్వాత చూసుకున్నట్లయితే ఎస్ఎస్బి కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్న ఫోర్స్ అనమాట. కాకపోతే ఎస్ఎస్బిలో మెయిన్ మైనస్ పాయింట్ ఏంటంటే నార్త్లో తప్ప సౌత్లో చేసుకునే ఛాన్స్ అయితే ఎస్ఎస్బికి లేదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఒకటి హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ అవుతుంది, తెలియదు అది ఎప్పటికి కన్స్ట్రక్షన్ అవుతుంది ఏమవుతుందో దాని గురించి మనకు తెలియదు, దాని గురించి వదిలేయండి. కాకపోతే మన నార్త్లో మన సౌత్లో చేసుకోవడానికి ఛాన్స్ లేదు, మొత్తం నార్త్లోనే ఉంటుంది ఎస్ఎస్బి. కాకపోతే శాలరీ పరంగా బాగుంటుంది. సెక్యూరిటీ విషయానికి వస్తే సెక్యూరిటీ అంటే మనకి నేపాల్ భూటాన్ బార్డర్స్ కాబట్టి పర్వాలేదు, ఎంత ఫ్రెండ్లీ కంట్రీస్ కాబట్టి నో ప్రాబ్లం, దానివల్ల మనకి పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. డ్యూటీ టైమింగ్స్ కానీ అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా అందరికీ బాగుంటుంది. సెలవుల విషయంలో కానీ అన్నిటికీ బాగుంటుంది. సెలవులు దీనికి 75 రోజులు, శాలరీ పరంగా కూడా మంచిగా ఉంటుంది, కొంచెం సెక్యూర్ ఉంటుంది, ఎందుకంటే ఫ్రెండ్లీ బార్డర్స్ కాబట్టి. నెక్స్ట్ మనం బీఎస్ఎఫ్కి వచ్చామంటే బీఎస్ఎఫ్ కొంచెం పాకిస్తాన్ ఆ ఏరియాలో డ్యూటీస్ ఉంటాయి కాబట్టి, ఆ బార్డర్స్లో డ్యూటీస్ ఉంటాయి కాబట్టి కొంచెం రిస్క్తో ఉంటుంది. రిస్క్ ఉన్న అన్ని దగ్గరలో రిస్క్ ఉంటుందని కూడా చెప్పలేను ఎగ్జాక్ట్గా, కొన్ని కొన్ని దగ్గరలో రిస్క్ ఉంటుంది అంతే. ఆ ఫోర్స్ కూడా బాగుంటుంది. శాలరీస్ పరంగా అన్నిటికీ ఓకే. బిఎస్ఎఫ్ బాగుంటుంది. శాలరీస్ విషయంలోకి వస్తే బిఎస్ఎఫ్ బాగుంటుంది, కొంచెం ఎలవెన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సేఫ్ విషయానికి వస్తే కొంచెం తక్కువ ఉంటుంది అంతే. సో మేల్స్ కైనా ఫీమేల్స్ కైనా సేమే ఉంటుంది. సిఆర్పిఎఫ్ విషయానికి వస్తే రిజర్వ్ బెటాలియన్ అనమాట. రిజర్వ్ బెటాలియన్స్ ఉంటాయి. అంటే ఏదైనా ఎక్కడైనా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు కంపల్సరీగా వెళ్ళాల్సి ఉంటుంది. చాలా కొంచెం రిస్క్తో కూడుకున్నదే సిఆర్పిఎఫ్ జాబ్లు. దాంతోపాటుగా శాలరీ అన్నీ కూడా బాగుంటాయి. కాకపోతే ఎక్కువ మంది సిఆర్పిఎఫ్ ఎంచుకోరు. కాకపోతే మనకి స్కోరింగ్ తక్కువ వస్తే లాస్ట్ ఆప్షన్ కింద సిఎస్ఎఫ్ రావచ్చు, సారీ సిఆర్పిఎఫ్ అనేది రావచ్చు. బట్ మనం ఇచ్చే ఆప్షన్స్ బట్టి కూడా ఉంటుందిలేండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి సిఆర్పిఎఫ్ వచ్చింది. ఆ అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ చెప్పారు శాలరీస్ అంత ఏం బాగోలేవని. ఏమో ఒకవేళ అమ్మాయి మంచి ఏరియాస్లో ఉండి ఉండొచ్చు, సో దానివల్ల అమ్మాయికి శాలరీ మంచిగా రావట్లేదేమో. కాకపోతే మ్యాక్సిమం సిఆర్పిఎఫ్లో కొంచెం రిస్క్ ఉంటుంది కాబట్టి శాలరీస్ బాగానే ఉంటాయి. సో అమ్మాయిలకైనా అంతే, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కామనే. ఐటీబీపీ అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా మంచిగా ఉంటుంది శాలరీస్ పరంగా. కానీ సేఫ్ అంటే ఇంకా వాళ్ళు మంచి ఏరియాస్లో చేస్తారు. కొంచెం ఇప్పుడైతే రిస్క్ అయింది కొంచెం, ఎందుకంటే మంచు అటు ప్రాంతాల్లో చేస్తుంటారు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు రిస్క్ అయింది. అందుకే వాళ్ళకి శాలరీస్ కూడా ఈ మధ్యనే మంచిగా పెంచుతున్నారు అలవెన్సెస్ అనేవి. సో ఐటీబీపీలో శాలరీ అనేది కొంచెం ఎక్కువగానే వస్తుంది ఎస్ఎస్బితో కంపేర్ చేసుకుంటే. ప్రజెంట్ ఎస్ఎస్బికి ఇంతకుముందు మంచిగా ఉండేది శాలరీ, కాకపోతే ఐటీబీపీ వాళ్ళు కొంచెం మంచి ఏరియాలో అలా చేయడం వల్ల వాళ్ళకి ఈ మధ్యనే పెంచాడని చెప్పేసి వార్త అయితే వచ్చింది. ఇంకా అస్సాం రైఫిల్స్ విషయానికి వస్తే మొత్తం నార్త్ ఈస్ట్, నార్త్ మొత్తం నార్త్ ఏరియాలో అంటే మనకి ఇప్పుడు 7 సిస్టర్స్ ఉన్నాయి కదా, అస్సాం, మిజోరాం, త్రిపుర, ఇంకా ఆ ఏరియాస్లోనే డ్యూటీస్ అనేవి ఉంటాయి. మన సైడ్ ఇంకా వచ్చే ఛాన్సే ఉండదు. వాళ్ళకేంటంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా బరాబర్ అనమాట. అంటే అమ్మాయిలకి హెయిర్ కట్ కూడా చేసేస్తారు ట్రైనింగ్లో, మిగతా ఫోర్సెస్లో అలా ఉండదు. కానీ అస్సాం రైఫిల్స్లో అమ్మాయిలకి కూడా హెయిర్ కట్ చేసేస్తారు. ఇన్ కేస్ ఎవరికైనా మీలో ఎవరికైనా ఆ ఫోర్స్ వచ్చిందంటే కంపల్సరీగా హెయిర్ ఇంకా వదిలేయాల్సిందే, అమ్మాయిలు కట్ చేసేస్తారు వాళ్ళు. ఆర్మీ లాగే సేమ్ అంట, నాకు తెలియదు, రీసెంట్గానే తెలిసింది. మిగతా అన్ని ఫోర్సెస్ మాకైతే అలా ఏం కట్ చేయలేదు.
కానీ అస్సాం రైఫిల్స్లో మొత్తం నార్త్ ఏరియాస్లో ఉంటాయి డ్యూటీస్, శాలరీస్ బాగానే ఉంటాయి. ఇంకా ఆర్మీ వాళ్ళతో పాటుగా సమానంగానే వాళ్ళకి క్యాంటీన్ ఇవన్నీ కార్డులు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే వాళ్ళకి పెన్షన్ అనేది ఓల్డ్ పెన్షన్ ఏం లేదు, న్యూ పెన్షన్ స్కీమే. కాకపోతే మిగతా అన్నిటితో కంపేర్ చేసుకుంటే సేమ్ ఆర్మీతో బరాబర్గా ఉంటుంది అస్సాం రైఫిల్స్ అనేది. ప్రజెంట్ ఇప్పుడు నేను చెప్పిన ఫోర్సెస్ అన్నింటిలో కల్లా ప్రమోషన్స్ వేగంగా వచ్చేదైతే ఐటీబీపీకి వస్తున్నాయి అనమాట. ఐటీబీపీకి ప్రమోషన్స్ అనేవి తొందరగా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఇంతకుముందు అంతలా వచ్చేవి కాదు, కానీ ఈ మధ్యకాలంలో ఐటీబీపీకి వస్తున్నాయి. యాక్చువల్గా మనకి ఏంటంటే ప్రమోషన్స్ రావడానికి కూడా స్ట్రెంత్ని బట్టి కూడా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు ఎస్ఎస్బి వాళ్ళకు అనుకోండి, ఇప్పుడు మా ఫోర్సే ఉంది, హెడ్ కానిస్టేబుల్ అవ్వడానికి మినిమం 10 to 15 years, అంటే 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు, 15 సంవత్సరాల లోపు రావచ్చు. అంటే 12 సంవత్సరాలకు 13 సంవత్సరాలకు అలాగా అబ్బాయిలకి. అమ్మాయిల విషయానికి వస్తే ఇంతవరకు 2008 నుంచి బ్యాచ్ స్టార్ట్ అయిందనమాట అమ్మాయిల ఫోర్స్లోకి రావడము. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు 2008 అంటే ఇప్పుడు 2024, సో ఎన్ని సంవత్సరాలు అవుతుందో కౌంట్ చేసుకోండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఒక్క అమ్మాయి కూడా హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ కింద ఎవరు భర్తీ అవ్వలేదు నాకు తెలిసి. చాలామంది అలాగే కానిస్టేబుల్ కింద ఉన్నారు, వాళ్ళతో భర్తీ అయిన వాళ్ళు. మిగతా వాళ్ళు కొంతమందికి అబ్బాయిలకి హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్స్ కూడా కొంతమందికి వచ్చాయి, కానీ అమ్మాయిలకైతే రాలేదు. ఎందుకు కొంచెం అమ్మాయిలకి లేట్ అవుతాయి ప్రమోషన్స్ అనేవి. మనం ప్రమోషన్స్ కోసం చూస్తామంటే ఇంక మన జీవితకాలం గడిచిపోద్ది. ప్రమోషన్స్ కోసం చూడకుండా ఒకవేళ మనకి జాబ్ మంచిది కావాలి అనుకుంటే డైరెక్ట్గా మనం ఏదైనా ఎగ్జామ్ రాసుకోవడము అటువంటివి చేసుకొని డైరెక్ట్గా మనం భర్తీ అయిపోవడం తప్ప ఇటువంటి ప్రమోషన్స్ కింద చూస్తామంటే మనం ఏం చేయలేము. ఇంకా 15 సంవత్సరాలకు ఒక ప్రమోషన్ వచ్చింది అనుకో హెడ్ కానిస్టేబుల్, మళ్ళీ అక్కడ నుంచి నువ్వు మళ్ళీ ఏఎస్ఐగా ఎప్పుడు అవుతావో ఈ మధ్యకాలంలో మనం ఏమవుతామో తెలియదు. అందుకే ఒకవేళ ప్రమోషన్ నీకు కావాలనుకుంటే డైరెక్ట్గా భర్తీ అయ్యి ఆ విధంగా కొట్టుకోవాలి జాబ్ అనేది. నెక్స్ట్ ఐటీబీపీ తర్వాత మిగతా అన్ని ఫోర్సెస్లో ఇప్పుడు సిఐఎస్ఎఫ్ కానీ ఎస్ఎస్బి కూడా సేమ్ అంతే, 10 to 15 years అట్లనే వస్తుంది. ఐటీబీపీ కొంచెం ఫాస్ట్గా వస్తాయి. నెక్స్ట్ సిఆర్పిఎఫ్ కూడా చాలా లేట్గా వస్తాయి అన్నమాట. మిగతా సిఆర్పిఎఫ్ కానీ ఎస్ఎస్బి సారీ బిఎస్ఎఫ్ కానీ ఇవన్నీ కూడా మామూలే 10-15 ఇయర్స్ లోపే వస్తాయి అనమాట. కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్గా భర్తీ అవ్వాలంటే అసలు బిఎస్ఎఫ్కి చాలా రేర్ కేసెస్లో ప్రమోషన్స్ అనేవి వస్తాయంట. మా ఊరు ఒక అబ్బాయి ఉంటే అబ్బాయి కనుక్కున్నాను నేను ప్రమోషన్స్ గురించి కడక్కు అని అంటున్నాడు, అంటే అంత లేట్గా వస్తాయి కదా మరి అబ్బాయి అట్లనే చెప్పాడు నాకు. మా తమ్ముడు సిఎస్ఎఫ్లో వాడికి చెప్పాడు 10 to అంటే ఒక 12 సంవత్సరాలకు 13 సంవత్సరాలకు అలా ఆ సిఎస్ఎఫ్లో వస్తాయన్నమాట ప్రమోషన్స్ అనేవి. మిగతా అన్ని ఫోర్సెస్లో కూడా కామన్గా ఉంటాయి. ఒక ఐటీబీపీలో కొంచెం పోస్టింగ్ అనేది తొందరగా వస్తుందన్నమాట ప్రమోషన్ అనేది. అసలు చాలామంది ఎందులో ఫోర్స్లో ఏ ఫోర్స్లో ఎక్కువ డబ్బులు వస్తాయి ఏంటి అని చెప్పేసి అన్నీ అడిగారు. యాక్చువల్గా మనకి సిఎస్ఎఫ్ తప్ప మిగతా అన్ని ఫోర్స్లో కూడా ఒకటే, అంటే అలవెన్స్ అనేది మనం చేసే రిస్క్ ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. సిఎస్ఎఫ్ మనం డ్యూటీస్ 10 ఇయర్స్ తర్వాత బయట ఎక్కడో 10 ఇయర్స్ చేసేసి తర్వాత మన స్టేట్లోకి వచ్చేసాం అనుకోండి, అప్పుడు శాలరీ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే రిస్క్ తక్కువ ఉంటుంది కాబట్టి సిటీస్లో ఉంటే తక్కువ శాలరీ ఉంటుంది. బయట ఎక్కడైనా బార్డర్ ఏరియాస్లో కానీ నక్సల్ ఏరియాస్లో కానీ అట్లా ఏమైనా డ్యూటీస్ చేశారనుకోండి, అప్పుడు మీకు శాలరీ అనేది ఎక్కువ వస్తుంది.
ఎస్ఎస్బి వాడు బీహార్ వెళ్ళి డ్యూటీ చేయొచ్చు, బెంగాల్ వెళ్ళి డ్యూటీ చేయొచ్చు, జమ్మూ కాశ్మీర్ వెళ్ళి డ్యూటీ చేయొచ్చు. కానీ మూడు దగ్గరలో ఒకటే అలవెన్స్ కాదు, రకరకాల మారుతూ ఉంటాయి. సో ఫిక్స్డ్ అమౌంట్ అయితే చెప్పలేము ఎవరుమున్నా, ఎందుకంటే ఏరియాని బట్టి అలవెన్సెస్ అని ఉండదు. అన్ని ఫోర్సెస్లు కూడా ఇంతే, ఒక దగ్గర చేసే అవకాశం లేదు కాబట్టి రకరకాల ప్లేసెస్ మారుతూ ఉంటాము, రకరకాల దగ్గర అలవెన్సెస్ అనేవి వేరే వేరేగా ఉంటాయి. సో అదనమాట పోస్ట్. నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఇండివిజువల్ పోస్టింగ్ ఉంటుందా లేకపోతే బెటాలియన్ పోస్టింగ్ ఉంటుంది, ఇవన్నీ దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఏ ఫోర్స్లో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.